హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. కేంద్రం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్య ప్రకటన వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్లకు తమ నెలవారీ పెన్షన్లు నిరంతరాయం అందుకునేందుకు మనకు ఈ నెల నవంబర్ ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు అనగా రెండు వేల ఇరవై ఐదు తేదీలోపు తమ వార్షిక జీవన ధృవీకరణ పత్రాన్ని అయితే తప్పనిసరిగా సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఎనభై ఏళ్ళు ఆ పైన వయసు ఉన్న వారికి మాత్రం అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి సర్టిఫికేట్ సమర్పించే అవకాశం అయితే ఇచ్చారు. దాని తర్వాత యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను గడువు మరోసారి అయితే పొడిగించారనమాట. National pension scheme unified pension అనగా యూపీఎస్ను మారేందుకు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గడువు నవంబర్ అంటే ఈ నెల ముప్పై వరకు అయితే ఛాన్స్ ఇచ్చారు. ఇందులో ఎన్పిఎస్ పరిధిలోకి వచ్చే అర్హత గల ఉద్యోగులు, రిటైర్ అయిన వారు, మరణించిన రిటైర్ అయిన ఉద్యోగుల జీవిత భాగస్వాములకు ఈ గడువు అనేది వర్తిస్తుందన్నమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగులకు గ్రాట్యుటీ చెల్లింపు పైన కేంద్ర ప్రభుత్వం మరో క్లారిటీ అయితే ఇచ్చింది. ఈ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ పెన్షనర్ వెల్ఫేర్ అనగా ఆదేశాలు జారీ చేశారు. ఇందులో వచ్చేసి ఇరవై ఐదు లక్షల వరకు గ్రాట్యుటీపై కేంద్రం మరోసారి క్లారిటీ అయితే ఇచ్చింది. అర్హులైన ఉద్యోగుల లిస్ట్ అనేది ఇది అనే విధంగా ఒక అప్డేట్ తీసుకొచ్చారు, ప్రయత్నం చేశారనమాట. సో ఆదేశాల ప్రకారం సెంట్రల్ సివిల్ సర్వీస్ పెన్షన్ సంబంధించిన రూల్స్ రెండు వేల ఇరవై ఒకటి central civil service national pension scheme కింద రెండు వేల ఇరవై ఒకటి పరిధిలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ సివిల్ సర్వెంట్కు మాత్రమే ఈ అర్హత ఉంటుందని చెప్పేసి వారికి మాత్రమే పెంచిన గరిష్ట గ్రాట్యుటీ అనగా ఇరవై ఐదు లక్షల వరకు అందుతాయని చెప్పేసి డిఓపిపిడబ్ల్యూ స్పష్టం చేయడం జరిగింది. పెన్షన్ విభాగంలో డిఓపిపిడబ్ల్యూ ఆదేశాల ప్రకారం పెంచిన గ్రాట్యుటీ లిమిట్ పొందేందుకు పలు కేటగిరీలో ఉద్యోగులకు మా అర్హత అయితే ఉండదన్నమాట. సో ఎందుకంటే అందులో అందులో పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ అనగా బ్యాంకులు, పోర్ట్ ట్రస్టులు, Reserve Bank of India, autonomous ఇన్స్టిట్యూషన్లు, యూనివర్సిటీలు, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులు సహా ఇతర సొసైటీలకు చెందిన ఉద్యోగులకు ఉన్నారనమాట. సిసిఎస్ పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటి, సిసిఎస్ గ్రాట్యుటీ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటి కింద ఉద్యోగుల పదవి విరమణ బెనిఫిట్ నిబంధనలు అయితే రూపొందించేటువంటి నోడల్ విభాగం అనగా డిఓపిపిడబ్ల్యూనే స్పష్టం చేయడం జరిగింది. ఇరవై లక్షల వరకు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు గ్రాట్యుటీ అనమాట. కేంద్ర ప్రభుత్వం గత ఏడాది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి అందించే గ్రాట్యుటీ పరిమితి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పెంచింది. ఈ నిబంధన రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డైనాన్స్ అలవెన్స్ డిఏ అనేది యాభై శాతానికి చేరిన క్రమంలో ఈ మేరకు గ్రాట్యుటీ పెంచుతూ నిర్ణయం తీసుకుంది అనమాట. అలాగే అన్ని రకాల అలవెన్స్లకు సంబంధించి అయితే ఇరవై శాతం పెంచింది అనమాట. సో ఇరవై లక్షల గ్రాట్యుటీ అర్హులు వీరే అనమాట. ఇక సెంట్రల్ సివిల్ సర్వీస్ పెన్షన్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి ముఖ్యంగా రూల్స్ ప్రకారం పరిధిలోకి వచ్చే కేంద్ర ప్రభుత్వంలో రెగ్యులర్ ఉద్యోగులకు ఉన్న సివిల్ సర్వెంట్ల అర్హులు అనమాట. పెంచిన ఇరవై ఐదు లక్షల గ్రాట్యుటీ లిమిట్ అనేది కేవలం సెంట్రల్ సివిల్ సర్వెంట్లకు మాత్రమే వర్తిస్తుందని చెప్పడం జరిగింది అనమాట.